Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం కేరళలో ఎంతో ఎంతో ఫేమస్ అయిన నెయ్యి అప్పాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. రొటీన్గా చేసే స్నాక్స్ కంటే కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. రుచికరమైన, అద్భుతమైన, హెల్దీ అయిన ఈ నెయ్యి అప్పాలని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా ఒక కప్పు పచ్చిబియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇవి మామూలు రేషన్ రైస్ అన్నమాట. వీటిని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఈ బియ్యాన్ని మినిమం నాలుగు గంటల వరకు మనము సోక్ చేసుకోవాలి. లేదంటే మీకు కుదిరితే రాత్రంతా కూడా నానబెట్టేసుకొని ఉంచుకోవచ్చు. తర్వాత బెల్లం సిరప్ని మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇందుకోసం ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ని వేసుకొని పూర్తిగా కరగనివ్వాలన్నమాట. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఓ రెండు నిమిషాల పాటు బాగా మరిగించేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మన బియ్యం అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళని పూర్తిగా వడగట్టేసుకోవాలి. ఓ ఐదు నిమిషాల పాటు వదిలేసి నీళ్ళన్నీ పూర్తిగా వడిగిపోయిన తరువాత వీటిని మనము మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అంతా జీలకర్రను వేసుకోవాలి. అలాగే రెండు యాలకల్ని ఇక్కడే వేసేసుకుంటున్నాను. మనం రెడీ చేసి ఉంచుకున్న చల్లారిన జాగరి సిరప్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇందులో నేను ఒక్క బాగా మాగిన అరటిపండుని వేసుకుంటున్నాను. ట్రెడిషనల్గా ఉన్నియప్పంలో ఇలాగా అరటిపండు అయితే వేసుకుంటారనమాట. మీరు అరటిపండుని అవాయిడ్ చేసైనా కూడా మిగిలిన ప్రాసెస్ని చేసుకోవచ్చు, మరేం పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉంది. మనము దీన్ని పులియ పెడతాం కాబట్టి మరింత దగ్గర పడుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ బ్యాటర్ని నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు మీకు ఎంత వీలైతే అంత ఫర్మెంటేషన్ కోసం అయితే వదిలేయాలి. చూస్తున్నారు కదా, పక్కన ఉంచేసుకొని ఆ తర్వాత చిన్న ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దోరగా అయితే వేయించేసుకోవాలి. కొబ్బరి కాస్త గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంత నల్ల నువ్వులనైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవడం ఆప్షనల్. ట్రెడిషనల్ ఉన్నియప్పంలో నువ్వులనైతే వాడతారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకుందాం. బ్యాటర్ చూస్తున్నారు కదా, ఒక నాలుగు నుంచి ఆరు గంటలు వదిలేసిన తర్వాత ఇలా బాగా థిక్ అయింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి ఉంచుకున్న పచ్చి కొబ్బరిని నెయ్యితో పాటుగా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరి నువ్వులు వేసుకోవడం వలన తినేటప్పుడు పంటికి తగులుతూ క్రంచీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సో ఒకసారి బాగా కలిపేసుకుందాం. బ్యాటర్ నాకు కాస్త థిక్ అనిపిస్తుంది. సో ఇక్కడ ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మీరు థిక్నెస్ని అడ్జస్ట్ చేసుకోండి.
ఒకసారి బాగా కలిపేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సో రెడీ అయిపోయింది మన unniyappam బ్యాటర్. పర్ఫెక్ట్గా ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. దీన్ని పక్కన ఉంచేసుకొని అప్పం ప్యాన్ అయితే స్టవ్ మీద ఉంచేసుకొని వేడి చేసేసుకోవాలి. ఒక పావు కప్ అంతా నూనెని తీసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మీరు కొబ్బరి నూనె తీసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని అన్నిట్లో ఇలాగా స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి నెయ్యి అప్పాలు కాబట్టి కంప్లీట్గా నెయ్యితో అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో కావాలనుకుంటే పూర్తిగా నెయ్యిలో అయినా వేయించేసుకోండి. నేను రెండింటిని కలిపి వాడుతున్నాను అనమాట. ఇది కాస్త వేడైన తర్వాత మన బ్యాటర్ని ఇలాగా అప్పాలుగా అయితే వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఈ అప్పాలను అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఒక బాణలైనా ఉంచేసుకొని నూనె వేసుకొని పెద్ద పెద్ద అప్పాలను కూడా డైరెక్ట్గా ఇలాగా ఆయిల్లో వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేగగానే వాటంతట అవే సపరేట్ అయిపోతాయి అన్నమాట. తిప్పడం కూడా చాలా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, ఒక సైడ్ మనకి గోల్డెన్ బ్రౌన్ అయ్యాయి. ఓ రెండు నిమిషాల పాటు రెండో సైడ్ కూడా తిప్పేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. రెండు వైపులా కాస్త క్రిస్పీగా గోల్డెన్గా అయిన తర్వాత తీసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, రెడీ అయిపోయాయి మన నెయ్యి అప్పాలు. చాలా చాలా టేస్టీగా అండ్ చాలా చాలా డెలీషియస్గా. మనం ఇందులో బనానాలు వేసాం కాబట్టి మూడు నుంచి నాలుగు రోజుల్లో మనము తినేయాలి. అదే బనానా వేయకుండా చేసినట్లయితే వారం రోజుల పాటు అస్సలు చెడిపోవు, చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలాగే మనము అన్ని బ్యాచెస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకటి తింటే మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సేమ్ ఆయిల్లోనే మనం మిగిలిన వాటిని కూడా వేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మరి కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకొని ఇలాగ రోస్ట్ చేసేసుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి ఎంతో ఎంతో డెలిషియస్ అయినా హెల్దీ అయినా కేరళ ట్రెడిషనల్ అయిన unniyappam రెడీ అయిపోయింది. రొటీన్గా చేసే స్వీట్స్ స్నాక్స్ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది, ఎంతో ఎంతో హెల్దీ కూడా. సో ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి please. Thanks for watching my video. Have a nice day.